అయితే చేసుకోండి. 100 రూపాయలు కడితే చాలు ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఏ రాష్ట్రానికి సంబంధించి ఏంటి గుడ్ న్యూస్ వివరాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట, తెలుస్తుంది. కూరలాగైతే వెళ్ళిపోదామండి. కొత్త విధానం వివరాలు. నామమాత్రపు సంబంధించి ఫీజు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నిర్ధారించిన మార్కెట్ విలువ అనేది ప్రకారం ఆస్తి అనేది విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఎక్కువ ఉంటే 1000 రూపాయలు ఫీజు అనేది స్టాంప్ డ్యూటీ అయితే ఉంటుందన్నమాట. కేవలం 100 రూపాయలు అయితే చెల్లించి ఎవరికి వర్తిస్తుందంటే ఈ సౌకర్యం ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే ఆస్తులకు మాత్రమే వర్తిస్తుందన్నమాట. మిగిలిన అన్ని రకాల రిజిస్ట్రేషన్లు యథావిధిగా సబ్ రిజిస్టర్లో కార్యాలయంలో జరుగుతాయి అన్నమాట. ప్రక్రియ సరళీకరణ. తల్లిదండ్రులు మరణించిన తర్వాత వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులను వారసులు ఇప్పుడు తహసీల్దార్లు దరఖాస్తు చేసుకోవడానికి మ్యూటేషన్ల కోసం పదే పదే కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక గత ఏడాదిలో సుమారు 55,000 ఫిర్యాదులు మ్యూటేషన్ ఆలస్యంపై ప్రభుత్వం అందాయన్నమాట. ఈ కొత్త విధానంతో సమస్య పరిష్కారం కానుంది. సో వారసులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇప్పటికే మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ అవుతున్నాయి. యజమాని మరణించిన అనంతరం ఆస్తులను వారసులుగా భాగాలు చేసుకొని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో సచివాలయానికి వస్తే అక్కడ పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలనే దానిపైన కూడా డిజిటల్ అసిస్టెంట్లో కూడా మరో దఫా శిక్షణ అయితే ఇవ్వనున్నారు. ఆటోమేటిక్గా మ్యూటేషన్ రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల వివరాలు నమోదైతే ఆటోమేటిక్గా జరుగుతాయి అనమాట. ఈ పాస్ బుక్ జారీ, వారసులకు సంబంధించి ఈ పాస్ బుక్ జారీ అవుతాయి అనమాట. ఈకేవైసీ వారసులుగా ఉన్న వారిని నుంచి ఈకేవైసీ సైతం తీసుకుంటారనమాట. సమస్యల పరిష్కారం. తమ ఆస్తికి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాలి అనే ఉద్దేశంతో కొందరు ఉండడం వల్ల చనిపోయిన వారి పేర్లు భూములు రికార్డులలో అలాగే ఉండిపోయి అనేక సమస్యలు తలెత్తున్నాయి. ఈ కొత్త విధాన సమస్యలకైతే చెక్ పెడుతున్నాయి అనమాట. ఇక ఇప్పుడు ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు ఇటీవల నిర్వహించిన సమీక్ష సమావేశంలో జారీ చేసిన ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖల నుంచి విధానం అమలుపైన మార్గదర్శకాలు అయితే రానున్నాయన్నమాట. దీనికి అనుగుణంగానే స్టాంపుల శాఖ చర్యలు తీసుకుంటుందన్నమాట. సో మొత్తానికైతే గుడ్ న్యూస్ అండి. కనీసం ఈ ప్రక్రియ 2-3 నెలల సమయం పట్టవచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు అనమాట. దీనివల్ల కార్యాలయాల చుట్టూ అధికారుల చుట్టూ తిరగాల్సిన పని అయితే ఉండదు. ఇక గుడ్ న్యూస్ అన్నమాట. శుభవార్త అయితే చెప్పారనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి.